అందరికీ నమస్తే friends, welcome to my channel Lavanya MLP. ఇవాళ వరలక్ష్మికి నీరాజనం అనే దాని మీద పాట పాడదాం. అది ఎలా పాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. వరాల లక్ష్మికి మా వరలక్ష్మికి వరదాయికి నీరాజనం. వరాల లక్ష్మికి మా వరలక్ష్మికి వరదాయికి నీరాజనం. కరుణలొలికించు కంబు కంటికి కమనీయ మూర్తికి నీరాజనం. కరుణలొలికించు కంబు కంటికి కమనీయ మూర్తికి నీరాజనం. వరాల లక్ష్మికి మా వరలక్ష్మికి వరదాయికి నీరాజనం. వరాల లక్ష్మికి మా వరలక్ష్మికి వరదాయికి నీరాజనం. ఇంటింట శ్రావణ మాసపు లక్ష్మిగా గౌరిగా కుంకుమ అర్చనలతో అలరించు అలంకరించి కదంబ కుసుమమాలలతో నవజ్యోతుల హారతలతో పట్టు వస్త్రములు ధరించినట్టి వరాల లక్ష్మికి వరములు నిచ్చే మా వరలక్ష్మికి నీరాజనం. ఇంటింట శ్రావణ మాసపు లక్ష్మిగా గౌరిగా కుంకుమ అర్చనలతో అలరించి అలంకరించి కదంబ కుసుమమాలలతో నవజ్యోతుల హారతలతో పట్టు వస్త్రములు ధరించినట్టి వరాల లక్ష్మికి వరములు నిచ్చే మా వరలక్ష్మికి నీరాజనం. వరములు నిచ్చే మా వరలక్ష్మికి నీరాజనం. వరాల లక్ష్మికి మా వరలక్ష్మికి వరదాయికి నీరాజనం. కరుణలొలికించు కంబు కంటికి కమనీయ మూర్తికి నీరాజనం. కరుణలొలికించు కంబు కంటికి కమనీయ మూర్తికి నీరాజనం. వరాల లక్ష్మికి మా వరలక్ష్మికి వరదాయికి నీరాజనం. ఇంటింట శ్రావణ మాసపు లక్ష్మిగా గౌరిగా కుంకుమార్చనలతో అలరించి అలంకరించి కదంబ కుసుమమాలలతో నవజ్యోతుల హారతలతో పట్టు వస్త్రములు ధరించినట్టి వరాల లక్ష్మికి వరములు నిచ్చే మా వరలక్ష్మికి నీరాజనం.
వరాల లక్ష్మికి మా వరలక్ష్మికి వరదాయికి నీరాజనం, వరదాయికి నీరాజనం. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.